జై శ్రీరామ్. మనము కాకినాడలో ఉన్న ముద్రనగర్ ప్రాంతంలోని శ్రీకృష్ణుడి గోకులానికి అయితే వెళ్తున్నాం. ఈ గుడికి సమీపంలో కమలవీధి థియేటర్ ఉంది. అక్కడ నుండి ఎడమవైపు తీసుకుంటే గనక గోకులం ఆలయం వస్తుంది. ఈ గుడిలో ఎన్నో ఉద్యానవనాలు, ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఎన్నో దేవాలయాల ప్రతిమలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనం వెళ్ళే దారిలో కూడా ప్రతిదీ కూడా చుట్టుపక్కల అటువైపు ఇటువైపు వృక్షాలన్నీ అయితే మనం చూడవచ్చు. చాలా ఆహ్లాదంగా చాలా ప్రకృతి సహజమైనటువంటి వృక్షాలు అవి. ఈ కాకినాడలో ఉన్న రోడ్లు చాలా పెద్దవిగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి ఈ రోడ్లు. శ్రీకృష్ణుడు ఎప్పుడు గోకులంలోనే ఉండేవారట. ఆయనకి గోకులంలో గోకులంలో ఉండే బృందావనంలోనే ఉండేవారు. బృందావనం అంటే శ్రీకృష్ణ భగవానుడికి చాలా ఇష్టం. ఇప్పుడైతే మనం గోకులానికి వచ్చేసాం. ఇప్పుడు గోకులం యొక్క ముఖద్వారం. ఎదురుగా కనిపించే శ్రీకృష్ణుడి యొక్క గోకులం. ఇదిగో ఇక్కడ కాళీయుణ్ణి మర్దిస్తున్న శ్రీకృష్ణుడు. యమునా నదికి దగ్గరలో ఒక మడుగు ఉండేది. అందులో కాళీయుడనే నాగసర్పం ఉండేది. ఆ కాళీయుడు వదిలే విషవాయువు వల్ల నీరం నీరంతా విషంలో కలుషితమై అక్కడ ఉన్న నీటి వల్ల, గాలి వల్ల పక్షులు జంతువులు మరణించేవి. శ్రీకృష్ణుడు ఆ నీరు అందరికీ ఉపయోగపడాలని ఉద్దేశంతో ఆ మడుగులో దూకి కాళీని దండించి అక్కడి నుండి పంపించేశాడు. అక్కడున్న ప్రజలు, పిల్లలు ప్రతి ఒక్కరు కూడా శ్రీకృష్ణుడికి ప్రతి ఒక్కరు జేజేలు పలికి శ్రీకృష్ణుడు అందరినీ మెచ్చుకోదగ్గారు. గోకులంలో ఉండే బృందావనం చాలా ప్రతి వనం కూడా ఎంతో చక్కగా ఉంటుంది. ప్రతిదీ ఆహ్లాదకరమైన వాతావరణం.
ఎన్నో పూల మొక్కలు, ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా వస్తే కనుక ఎంతో మనశ్శాంతిగా, ఎంతో ఆనందంగా ఉంటారు. ఇవి రాముల వారు, సీతాదేవి యొక్క ప్రతిమలు, విగ్రహాలు కూడా ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే కనుక రాధాకృష్ణులు, బృందావనంలో ఉన్నటువంటి రాధాకృష్ణుల బొమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొంచెం మనం ముందుకు వస్తే శ్రీకృష్ణుడు ఎప్పుడో గోకులంలో ఎప్పుడూ ఆవులతోనే ఉండేవాడు. ఆయనకు ఆవులంటే కనుక ఎంతో ఇష్టం, చాలా ప్రేమ. ఎప్పుడూ ఆవులతో ఉండేవాడు శ్రీకృష్ణుడు భగవాన్ కాబట్టి దానికి ప్రతీకగా దేవ దేవాలయం వారు ఒక గోశాలను అయితే నిర్మించి ఆ గోశాలలో ఆవులను పెట్టి వాళ్ళకి తగినటువంటి పశుగ్రాసం, నూక చెట్టు, తవుడు ప్రతిదీ కూడా వాళ్ళకి ఆవులకి ఎటువంటి ఆటంకం లేకుండా వాటికి దోమలు కుట్టకుండా ఫ్యాన్లు కూడా అయితే షెడ్ మీద ఏర్పాటు చేశారు. ఒక స్మెల్ కూడా రాకుండా ఎంతో చక్కగా వాటిని చూస్తున్నారు గోశ గోశాలలో ఆలయ కమిటీ వారు. ఇక్కడైతే ఒక స్వామీజీ ఉన్నారు, శ్రీ వికసహన బ్రహ్మ అంటే ఆయన పేరు. మీరైతే చూడి దర్శనం చేసుకోవచ్చు. చూడండి, బృందావన కృష్ణుడివి ఆరాధా కృష్ణుడివి అన్నట్టుగా ఉంది బృందావనం. చాలా చక్కగా ఉంది. ఎవరైనా ఈ గోశాలకు వచ్చి ఈ గోశాల సందర్శించకుండా అయితే ఎవరో బయటికి అయితే వెళ్ళరు. ప్రతి ఒక్కరు కూడా ఈ గోశాలకు దండం పెట్టుకొని శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు ఎల్లవేళలా అందరినీ సర్వదా అనుగ్రహించాలని కోరుకుంటూ ఆ స్వామిని నమస్కరించి బయటికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ ఆ గోవులకు పుట్టినటువంటి పిల్లలతో ఆడుకుని వాటితో కాంచోపు సరదాగా ఆడుకుని తనివి తీరా వాటితో చక్కగా ఉండి తర్వాత వెళ్తారు. ఎంత ముద్దుగా వస్తున్నా చూడండి. ఒకటి తెల్లది, ఒకటి అయితే ఎరుపు రంగు. గుడి అంతా చూసాము, వీడియో అంతా చూసాము, ఇక్కడ శ్రీకృష్ణుడి బొమ్మ కనిపించలేదు, విగ్రహం స్వామిని చూడలేదు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీరు శ్రీకృష్ణుని చూడాలంటే కనుక మీరు ఎంత మీరు బయలుదేరి స్వామి దర్శనం చేస్తే రావచ్చు. అది ఎదురుగా కనిపించే కూడా శ్రీకృష్ణుడు యొక్క దేవాలయం.